హాయ్ అండి. ఇవాళ లైనింగ్ బ్లౌజు ఎక్కడ ముడతలు అనేవి రాకుండా నీట్గా మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది పలక మెడ అండి. పలక మెడని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తాను. చూడండి, ఎక్కడ కూడా మనం వేసుకున్నప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ ఒక చిన్న ముడత మనం భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించేనంత పర్ఫెక్ట్గా అయితే ఇవాళ మీకు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా మనం లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడే మనం ఇలాంటి కొన్ని క్లాత్లు ఉంటాయండి, జారిపోయే క్లాత్లు ఉంటాయి. మనం ఎంత మిషన్ మీద అవి అటాచ్ చేసేటప్పుడు ముడతలు ముడతలుగా వచ్చేస్తూ ఉంటాయండి. అలాంటి వాటిని నేను చూసారు ఇక్కడ గమ్ వేసి అంటించుకున్నాను అనమాట. గమ్ము వేసి అంటించేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. అలా ఐరన్ చేసిన తర్వాత ఇలాగా నీట్గా ఎక్కడా ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఆల్రెడీ ఇవి గమ్ముతోటి ఏ విధంగా అతికించానో ఒక వీడియో అయితే చేస్తున్నానండి. ఆ వీడియో చూడండి, మీకు ఎలాగా గమ్ముతోటి అంటించుకోవాలో అర్థమవుతుంది. ఇలా గమ్ముతో అంటించినా కూడా సరే నేను చుట్టూ అయితే లైనింగ్ మీద కూడా కుట్టు వేసుకుంటున్నాను. మామూలుగా అయితే అంటించేసిన తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా కుట్టు వేయడం వల్ల ఒకవేళ గమ్ అనేది మనకి ఎప్పుడైనా అది ఊడిపోతుందేమోనన్న భయం లేకుండా ఉండడం కోసం ఇలా చుట్టూ ఆల్రెడీ అంటించేసుకునిందే కాబట్టి చుట్టూ కుట్టు వేయడానికి పెద్ద టైం ఏం పట్టదు, తొందరగానే అయిపోతుంది. ఇలా చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, వేసుకుంటేనే ఎక్కువగా బాగుంటుందని నా ఒపీనియన్. సో మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలాగా చేసేసుకోండి. ఇలాగా మొత్తం చుట్టూ కుట్టు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా గమ్ముతోటి ట్రై చేసి చూడండి, బ్లౌజులు అనేవి చాలా నీట్గా వస్తాయండి. పర్టికులర్గా కొన్ని క్లాత్లు ఉంటాయి, అవి మనం ఎన్నిసార్లు మిషన్ మీద అంటించకుండా లైనింగ్ అనేది అటాచ్ చేయాలని చూసినప్పటికీ ఏదో ఒక చిన్న మూతైనా వస్తూ ఉంటుందండి. అలాంటి క్లాత్లకి ముఖ్యంగా ఈ గమ్ముతోటి అంటించడం అనేది మాత్రం చాలా బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సో ఎవరైనా కానీ సరే లైనింగ్ని అటాచ్ చేయడం కష్టంగా ఉన్నవాళ్ళు ఇదైతే ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుందండి. ఇది కింద నేను ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రాకి వదిలేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. అందుకని హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్లో అయితే అటాచ్ చేస్తున్నాను. సేమ్ ఇది కూడా నేను గమ్ముతోటి అంటించేసాను. కాకపోతే చెప్పాను కదా, ఇలాగా ఒక కుట్టు వేయడం వల్ల మనకి ఇంకా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. అది ఊడిపోతుందేమో అన్న టెన్షన్ లేకుండా ఇలాగా ఒక కుట్టు వేసేసుకున్నామంటే ఆల్రెడీ అంటించేసిందే కాబట్టి మనం అది క్లాత్ని సర్ది ఇలా సరి చేసుకుంటూ అలా చేసుకోవాల్సిన అవసరం ఏముండదు. మామూలుగానే దాని మీద కుట్టు వేసేసుకుంటూ మొత్తాన్ని పూర్తి చేసేసుకోవచ్చు. ఈజీగా తొందరగానే అయిపోతుందండి. ఈ విధంగా రెండు ఫ్రంట్ పార్ట్లు కుట్టు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కుట్టు వేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ గమ్ము టిప్ అనేది ఉపయోగించండి, చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఎన్ని బ్లౌజులు అయితే కుట్టాలి అనుకుంటామో ఆ బ్లౌజులు అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా మనం అంటించేసి పెట్టేసుకున్నామంటే మనకి మిషన్ మీద కుట్టేటప్పుడు ఎక్కువ లేట్ అనేది లేకుండా బ్లౌజ్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా నీట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కూడా మనం చూసారు కదా, ఈ హ్యాండ్స్ కూడా నేను అంటించేసి పెట్టేసుకున్నాను కాబట్టి మనం ఎన్ని రోజుల తర్వాత ఈ బ్లౌజు కుట్టినా కూడా అవి అలాగే అంటుకొని ఉంటాయండి. మనం కుట్టేటప్పుడు ఏంటంటే అంతగా ఈజీగా అనిపించకుండా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది కుట్టే కుట్టడానికి. ఆల్రెడీ అంటించేసేసాం కాబట్టి ఎక్కడ ముడతలు అనేవి అసలు ఏమీ రావు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఈ క్లాత్ని ఇలా అంటించకుండా మామూలుగా కనుక కుట్టాలి అనుకుంటే అది చాలా టైం అయితే తీసుకుంటుంది. ముడతలు ముడతలు అనేది వస్తుంటాయి అన్నమాట. కొన్ని ఉంటాయి కదా, కొన్ని క్లాత్లకి మనం ఎంత బాగా కుట్టాలని చూసినా కూడా ముడతలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. సో ఇది బాగా యూజ్ అవుతుంది. ఇలా రెండింటి హ్యా రెండు హ్యాండ్స్ కూడా నేను చుట్టూ క్లాత్ కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారు కదా, రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. నేను పై వైపున హెమ్మింగ్ కోసం క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేసి కటింగ్లో ఎక్స్ట్రా పెట్టేసుకున్నానండి. కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియో ఉందండి. ఎవరికైనా కటింగ్ వీడియో కావాలి అనుకునే వాళ్ళు చూడండి, చాలా ఈజీగానే ఉంటుంది కటింగ్ కూడా. బిగినర్స్కి కూడా చాలా బాగా అర్థమయ్యే విధంగా చాలా తక్కువ కొలతలతోటి బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను షేప్ బెల్ట్లు రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ముందుగా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని అలాగే బ్లౌజ్ పీస్లోని లైనింగ్ క్లాత్ని తీసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్లోని ఒరిజినల్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా పై వైపున పెట్టేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ అదేవిధంగా రెండవది కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఈ షేప్ బెల్ట్లు అనేది మనం ముందుగాను కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కుట్టి వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా రెండవది కూడా అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలో చూడండి. చూడండి, ఆది బ్లౌజ్ తీసుకొని ఒక చివరి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఖర్చుతో కలిపి మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రాగా ముందుగానే తీసేసుకొని మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. సేమ్ ఆల్రెడీ మనం ఇప్పుడు కట్ చేసిన దీన్ని ఇలా చూడండి, ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇదే లెంత్ ఉండేలాగా ఇంకొకటి కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లు అనేది జాయింట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఇందాక లైనింగ్ అనేది. ఇప్పుడు డాట్స్ అనేవి కుట్టు వేసుకోవాలి. ఈ డాట్స్ అనేవి కుట్టు వేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా అటాచ్ చేయాలో చూడండి. చూడండి, ముందుగా ఈ డాట్స్ కుట్టేటప్పుడు ఈ విధంగా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ షేప్ బెల్ట్ని తీసుకొని ఇలా ఒకటి పై వైపుకి వస్తుందండి, పై వైపుకి ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలన్నమాట. రెండోది కూడా తీసుకొని సేమ్ ఒకటి షేప్ బెల్ట్ పై వైపు నుంచి వస్తే కుడితే ఇంకొకటి ఇలాగా పెట్టేసి దాన్ని పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట.
ఇలా కుట్టు వేసేటప్పుడు రెండు రెండు కుట్లు వేసుకోవాలండి. ఇప్పుడు హుక్సుల పట్టి, కాజాల పట్టి అనేవి ఏ విధంగా వేసుకోవాలో చూడండి. ఇప్పుడు కాజాల పట్టి కోసం నేను ఇక్కడ ఒక మూడు ఇంచులు వెడల్పుతోటి ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక లైనింగ్ క్లాత్ని కూడా తీసుకొని ఇప్పుడు ఆ ఒరిజినల్ క్లాత్ పైన ఈ విధంగా లైనింగ్ క్లాత్ను కూడా పెట్టేసుకొని, చూసారా, ఆ క్లాత్ పైన ఈ లైనింగ్ క్లాత్ని పెట్టుకొని ఇలాగా ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఇలా ఫోల్డింగ్ చేసుకొని క్లాత్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. సేమ్ అదే ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కాజాల పట్టి రెడీ చేసిన తర్వాత ఇప్పుడు హుక్సుల పట్టి అనేది వేసుకోవాలండి. ఈ హుక్సుల పట్టి కోసం క్లాత్ని చూడండి, ఇలా రెండించులు వెడల్పు ఉండేలాగా ఒక క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఆ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇలా పై వైపున ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. ఇలాగా వీడియోలో కొంచెం చూడండి ఏ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నానో చూసి సేమ్ అదే విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. రెండు ఇప్పుడు ఉక్సులు పట్టి అలాగే కాజాల పట్టి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని రెడీ చేసిన ఈ ఫ్రంట్ పార్ట్లు కూడా తీసేసుకొని షోల్డర్లు అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్లు జాయింట్ చేసుకునేటప్పుడు రెండవ కుట్టు కూడా వేసుకొని గట్టిగా ఉంటుంది. ఇలా జాయింట్ చేసిన ఈ షోల్డర్లు అనేవి జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనకి ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ మనకి మిడిల్ పార్ట్ అక్కడి నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేసుకొని ఇలాగా కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఈ హ్యాండ్స్ అనేది నీట్గా కుట్టు వేసేసుకోవాలి. మనకి ఈ హ్యాండ్స్ జాయింట్ అనేది సెంటర్లో నుంచి చేయొచ్చు, అలాగే చౌక చివరి నుంచి కూడా చేసుకోవచ్చు అండి. ఏంటంటే ఇలా షోల్డర్ల దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేస్తే మనకి మిడిల్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుందని నా ఉద్దేశం అనమాట. సేమ్ అదే విధంగా రెండవ సైడ్ కూడా హ్యాండ్ అనేది మనం జాయింట్ అయితే చేసేసుకోవాలి.
ఈ హ్యాండు ఇలా జాయింట్ చేసేటప్పుడు మనం కింద క్లాత్ అనేది ముడత పడుతుందా లేదా అనేది గమనించుకుంటూ కుట్టు వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఫైనల్గా ఒకసారి కుట్టేసిన తర్వాత చూసుకోవాలి, ఎక్కడైనా ఫోల్డింగ్ అయ్యి కుట్టు పడిందా ఏంటి, నీట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పలక మెడ కదా, ఈ పలక మెడ కోసం ఏ విధంగా మనం మెడ పీస్ అనేది రెడీ చేసుకోవాలో చూడండి. మనం మామూలుగా రౌండ్ నెక్ అయితే క్రాస్గా పీసులు అనేది కట్ చేస్తాం కదా, ఇక్కడ పలక మెడ కాబట్టి స్ట్రైట్గా ఉండేలాగా క్లాత్ అయితే ఇలా వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వన్ ఇంచ్ వెడల్పుతోటి మనకి బ్లౌజ్కి ఎన్ని పీసులు పడతాయో అన్ని పీసులు మనం కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ మెడ పీస్ని ఒకవైపు ఒక పావు ఇంచ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని చివరి వరకు కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇలా ఒక చివరన ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసేసుకొని ఈ కాజాల పట్టీ సైడ్ నుంచి ఈ రౌండ్ తిరిగే దగ్గర చూడండి చిన్న చిన్న ఫిల్టర్లు అనేది పెట్టాలన్నమాట. ఎందుకంటే ఈ రౌండ్ నెక్కి మనం తీసుకున్న ఈ స్ట్రైట్ పీస్ అనేది పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఆ రౌండ్ తిరిగే దగ్గర ఒక మూడు కుచ్చుళ్ళు దాకా వస్తాయి, అవి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మూల తిరిగే దగ్గర ఈ పీస్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటేనే ఆ మూల వైపు కరెక్ట్గా వస్తుంది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఈ మూల అనేది ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఆ మూల వైపు కరెక్ట్గా రావడం కోసం ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు చూడండి ఫ్రంట్కి ఇటు సైడ్ కూడా ఈ రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న ఫిల్టర్లు అనేది ఒక రెండు మూడు పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనకి నెక్ అనేది నీట్గా తిరుగుతుంది రౌండ్గా. చూడండి, ఇప్పుడు ఈ మూల ఒక చిన్న కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ మూల ఇలా కట్ అనేది పెట్టుకుంటేనే మనకి నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చివర వై ఈ చివరన కుట్టు పడేలాగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
చూడండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని మెడకి మెడ దగ్గర మనం వేసాం కదా, అది హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్లకి ఈ విధంగా కొలత అనేది చూసుకొని మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ అనేది తీసేసుకొని హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకొని మనం కుట్టయితే వేసుకోవాలి. చూడండి, ఆది బ్లౌజు తీసేసుకొని ఈ ఆది బ్లౌజ్తో పాటు మనకి మనం రెడీ చేసిన ఈ బ్లౌజ్ లూజు కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టయితే వేయాలి. ఇప్పుడు చంక లూజు కూడా ఇలాగా చూసేసుకొని ఈ చంక లూజు ఎక్కడ దాకా వచ్చిందో అక్కడికి కుట్టు అనేది వేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా వదిలిపెట్టుకున్నాం కదా, కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుందండి. నేను ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలేసుకొని కట్ చేసుకున్నాను. ఆ వచ్చిన ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. సేమ్ అదే ఇటు సైడ్ కూడా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టయితే వేసేసుకోవాలి. ఇలాగా చంకలూజు కూడా చూసేసి మనం కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకవైపు కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తుంది అన్నప్పుడు ఇలా రివర్స్ అండి, ఇలా రివర్స్ నుంచి మనం కుట్టు వేయడం కనుక స్టార్ట్ చేసామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. అప్పుడప్పుడు ఒక సైడ్ నుంచి మనకి ఎక్కువ తక్కువలు కనుక వస్తే బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్లు కరెక్ట్గా రాకుండా ఎక్కువ తక్కువ వస్తే ఇది చాలా యూజ్ అవుతుంది. రివర్స్ చేసి ఇటు సైడ్ నుంచి కుట్టు వేయడం కనుక స్టార్ట్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్లో మనకి డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ అయితే కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా బ్యాక్ పార్ట్లో ఇలాగ డాట్స్ వేసేసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టడం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టండి. ఎక్స్ట్రా మనం మూడు క్లాత్ మూడు కుట్లు వేసుకుంటాం కదా, ఆ మూడు కానివ్వండి నాలుగు కుట్లు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకొని ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలా గమ్ముతోటి మనం లైనింగు అంటించడం వల్ల చూడండి ఫినిషింగ్ అనేది కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. మనం కుట్టేటప్పుడు కూడా మనకి బ్లౌజు ఇంకా కుట్టాలి అన్న ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలా ముడతలు అనేవి రాకుండా ఉంటే ఈ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని హెమ్మింగ్ కనుక చేసేసుకున్నామంటే రెడీ అయిపోతుందండి బ్లౌజ్ అనేది. ఏ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా ఎలాంటి జారిపోయే క్లాత్ అయినా సరే నీట్గా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోగలరు. చూసారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.